రాష్ట్రంలో మహిళల మిస్సింగ్ కేసులు నమోదవుతున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించడం లేదని కర్నూలులో ప్రజా సంఘాల నాయకులు మండిపడుతున్నారు. కర్నూలు అంబేద్కర్ భవన్లో కర్నూలు జిల్లా కల్లూరు మండలం నాయకల్లు గ్రామంలో భారతి అనే మహిళ మిస్సింగ్ పై ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
ఎస్పీ కాడ కూడా డిఎస్పీ కాడ దగ్గర లేదా అమ్మాయిని లొంగ తీసి సంబంధాలు ఉంటే సేను పోయితా. వీళ్ళిద్దరి సైగలు కానీ ఇంకోటి కానీ అమ్మాయి చనిపోయినప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి మీద వరకు నిజం అనేది కూడా మీరు ఆ కోణంలో చూడండి అని చెప్పి.
భర్త రవికుమార్ అనే వ్యక్తి చాలా ఇన్నోసెంట్ అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రాఘవేంద్ర మీద చాలామంది చెప్పిన మాట ఏమి అంటే అతనికి ఉమనైజర్ అని, అమ్మాయిలను వేధిస్తాడని, గతంలో కూడా అతని వల్ల ఒక కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తలు చనిపోయారని, ఇంకొక మహిళ పట్ల కూడా అతను అసభ్యంగా ప్రవర్తించాడని, ఆ నేర చరిత్ర రాఘవేంద్రకు ఉంది అని గ్రామస్తులు చెప్పడం జరిగింది. మేము మా ఆలోచన ఏమంటే ఇది ఒక మరో ముచ్చుమర్రి కేసుగా దీన్ని మారుస్తున్నారేమో అనేది మేము అనుకుంటున్నాం. ఎందుకంటే క్రైమ్ మహిళల్ని చంపి నీళ్ళలో వేయడం, లేదంటే మహిళలు చనిపోయినారు మిస్సింగ్ అయినారని చెప్పడము, దాని తర్వాత డెడ్ బాడీలు కనిపించకపోవడము, దీన్ని మాయం చేయడం, ఇది గతంలో కూడా చాలా జరిగాయి. మేము రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము ఒకటే అడుగుతా ఉన్నాం. గతంలో కూడా 30,000 మిస్సింగ్ కేసులు మహిళల మీద జరిగినాయి అని ఆ రోజు ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పినారో, ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి మేము చెప్తా ఉన్నాం, ఆయన కనీసం మొన్న వచ్చినారో అప్పుడు ఆయన దృష్టిలోకి ఈ విషయం రాలేదా అని మేము అడుగుతా ఉన్నాం. సార్, ఇప్పటికైనా మహిళల మీద జరుగుతున్నటువంటి ఇటువంటి అరాచకాల మీద మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఇది కానీ ఈ కేసుని తేల్చలేకపోతే దీన్ని మహిళా సంఘాలు అలాగే ప్రజాకుల సంఘాల ఆధ్వర్యంలో దీన్ని పెద్ద ఎత్తున నిరసన ప్రోగ్రాంగా మేము రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఆ కోణంలో పోలీసు వాళ్ళు అదే విషయంలోనే ఆలోచన చేస్తున్నారు తప్ప మంగళి రాఘవేంద్ర అతనికి అసాంఘిక శక్తులతో అతనికి పరిచయాలు ఉన్నాయి. అసాంఘిక శక్తుల సహకారంతో భారతిని మాయం చేసిన చెప్పి మేము నమ్ముతున్నాం. ఆ కోణంలో విచారణ చేసి అసలైన నిందితుడిని బయట పెట్టాలని చెప్పి, భారత యొక్క అదృశ్యానికి కారకులైన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కుల సంఘాల ప్రజా సంఘాల కన్వీనర్గా నేను ఈ డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఎన్కే.